నమస్తే, welcome to our channel. Visakha సీపోర్ట్లో భారీ ఎత్తున డ్రగ్స్ పట్టుబడటం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు ఇలా భారీ ఎత్తున డ్రగ్స్ పట్టుబడ్డాన్ని మనం ఎలా చూడొచ్చు? దీని వెనుక ఉన్న పెద్ద తలకాయలు ఎవరు? మరి ఎన్నికల్లో అలాగే ఇక్కడ ఏపీలో సొంతంగా మద్యం ఏదైతే తయారు చేస్తుందో ఆ మద్యంలో కలిపేందుకు కూడా ఈ డ్రగ్స్ను వినియోగించవచ్చు, అందుకే ఇంత భారీ మొత్తంలో డ్రగ్స్ వచ్చింది అన్న వార్తలు కూడా ఓ పక్క వినిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamari గారు. నమస్కారం అండి గారు.
నమస్తే మా.
సో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా వైసీపీ అరాచకాలు ఒక్కటి కూడా తగ్గట్లేదు, పెరుగుతున్నాయి తప్పించి. రీసెంట్గా విశాఖ సీపోర్ట్లో డ్రగ్స్ పట్టుబడింది భారీ మొత్తంలో. ప్రపంచమే ఒక్కసారి షాక్ అయ్యి ఏపీ వైపు చూసే విధంగా అంత భారీ మొత్తంలో డ్రగ్స్ అయితే పట్టుకున్నారు. సో దీని వెనుక ఎవరు ఉండి ఉండొచ్చు అంటారు? ఎన్నికల ముందు ఇలా ఇంత భారీ ఎత్తున డ్రగ్స్ విశాఖ పోర్ట్లో పట్టుబడ్డాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ముందుగా ఇప్పుడు ఈ డ్రగ్స్ మాఫియా అనేది అసలు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మనకి ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మన Chandrababu నాయుడు గారు వచ్చాక ఐటీకి సంబంధించిన ఐటీని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్ళిన ఒక వ్యక్తిగా ఒక రాష్ట్రంగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా మనం చెప్పుకోవాలి ఒక డ్రగ్స్ మాఫియాకి ఒక ఇదిగా తయారైంది మనది. సో దీని వెనకాల ఎవరున్నారు అనేది మనకు అర్థమవుతోంది, తేటతెల్లం అయిపోతుంది అక్కడ. అసలు ముఖ్యంగా ఇంటర్పోల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఇది బయటకు వచ్చింది.
అవును.
ఇంటర్పోల్ ఇవ్వటం వల్ల వాళ్ళు ఇక్కడ పోర్టును అలర్ట్ చేసి visakhapatnam పోర్టులో అలర్ట్ చేశాక వాళ్ళు పట్టుకున్నారు. అయితే ఫస్ట్ కూడా దొరకలేదు వీళ్ళకి అందులో పూర్తిగా. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఆక్వాఫామ్ పేరు వచ్చింది బయటికి. ఈ ఆక్వాఫామ్ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళంతటా వాళ్ళు ముందుకొచ్చి మేము చేపల కోసం ఆక్వా ఫుడ్ తెప్పించాము అని చెప్పారు వాళ్ళు.
అవును.
అంటే వాళ్ళు ముందుకొచ్చారు అంటే ధైర్యంగా వాళ్ళ వెనకాల పెద్ద తలకాయలు ఉన్నాయనే కదా అర్థం మనకి. ఇది మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఎన్నికల ముందు దీన్ని తీసుకొచ్చారు అంటే డెఫినెట్గా ఇప్పుడు మద్యంలో కలిపి అంటే యువతని ఇంకా మత్తులో ముంచాలనా? అసలు మనకి ఈ ప్రభుత్వం వచ్చాక, మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం వచ్చాక మనకి మద్యపానం కంట్రోల్ చేస్తామని చేయలేదు జగన్ ప్రభుత్వం. ఏమన్నా అంటే మేము రేట్లు పెంచాము దానివల్ల తాగడం తగ్గింది అంటారు. ఎక్కడ తగ్గుతుందండి? రేట్లు పెంచినా తాగేవాడు తాగుతూనే ఉంటాడు.
అవును.
నువ్వు అసలు మద్య నిషేధం అమలుపరచలేకపోయావు. ఇప్పుడు ఎన్నికల ముందు దీన్ని తీసుకొచ్చి నువ్వు ఈ డ్రగ్స్ని తీసుకొచ్చి అది కూడా ఎంత 25,000 లక్షల కోట్లు, అది 25,000 కోట్లు అది, అవునా?
అవును. 25,000 కేజీలు.
కేజీలు, సారీ 25,000 కేజీలు 75 లక్షల కోట్లు ఇటు దాని విలువ. అర్థమైందా? అంత ఖరీదైనవి అవి. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరికి వాళ్ళు దీన్ని తప్పించుకోవాలని చూస్తున్నారు. కానీ ఎలక్షన్స్ ముందు ఇట్లా జరగటం అనేది ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి దీని మీద. దీన్ని ఏ రకంగా చూస్తారు వాళ్ళు, దీని మీద ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది మనం ఎదురు చూడాలి.
అంటే మేడం, ఇంత భారీ మొత్తం ఒక్కసారి అయితే ఇప్పుడు ఎవరు డ్రగ్ స్మగ్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పంపించే అవకాశం ఉండదు. అంటే గతం నుంచి ఇది కంటిన్యూ అవుతూ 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 ఇప్పుడు భారీ మొత్తంలో అంటే ఇంత పంపించినా మనకి ఎలాంటి డేంజర్ ఉండదు అనుకున్నప్పుడే ఇంత పంపిస్తారు. అంటే ఇప్పటి వరకు మీరు చెప్పినట్టు ఇంటర్పోలు గమనించి సిబిఐకి ఇన్ఫార్మ్ చేసే వరకు ఇక్కడ రాష్ట్ర పోలీసులు కావచ్చు, నిఘా వర్గాలు కావచ్చు, ఏం చేస్తున్నాయంటే ఏం చెప్తారు?
అసలు మామూలుగా అయితే మీరు చెప్పినట్టుగా నార్కోటిక్స్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, తర్వాత పోలీసులు, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టి అసలు ఈ డ్రగ్స్ అనేవి లేకుండా చూడాలి. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం సపోర్ట్ ఉండకపోతే వీళ్ళందరూ ఇలా కామ్గా ఉండరు కదా. సో ప్రతివాడికి తెలుసు ఏం జరుగుతోందో. మనకి ఆ మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలో చాక్లెట్లు విన్నాం మనం. తర్వాత మన 9,000 కోట్లకి ఎంతకో మన ఇది గంజాయో ఏదో దొరికింది. సో మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి చెందిన రాష్ట్రం కాదు, అది మత్తు రాజ్యం, గంజాయి రాజ్యంగా తయారైంది మనకి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనకి ఆంధ్రప్రదేశ్ అంటే ఆ విలువ పోయింది మనకి, ఒక గౌరవం పోయింది మనకి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక Chandrababu నాయుడు, ఒక ఎన్టీ రామారావు గారు ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా చూసేవాళ్ళు. అటువంటిది ఇప్పుడు ఎంత దారుణంగా ఉందంటే తెలుగు వాళ్ళందరూ సిగ్గుపడాల్సిన విషయం ఇది. అంటే వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు? చిన్న పిల్లల్ని, యువతని చెడగొట్టదలుచుకున్నారా? అంతే కదా. ఇప్పుడు ప్రతి చోట నీకు డ్రగ్స్ దొరుకుతున్నాయి అంటే ప్రభుత్వం నిద్రపోతుందా? జగన్మోహన్ రెడ్డికి తెలియదా ఏం జరుగుతుందో? ఈరోజు సజ్జల గారు ఏమంటున్నారు, దీనికి చౌదరి అని ఉంది కాబట్టి ఇది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించింది, ఇలా బురద జల్లడం ఎందుకు? నువ్వు నిజంగా అసలు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఒక కమిటీ వేసి వాళ్ళు ఎంక్వైరీ చేయాలి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి వచ్చింది, ఎందుకు వచ్చింది అని. అది లేకుండా వరుసగా మీరు ఎక్కడ చూసినా అసలు మీకు శ్రీకాకుళం నుంచి మీకు చిత్తూరు వరకు మీకు గంజాయే తీసుకుంటే హైదరాబాద్ అంతా మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది మనకి. సో ఇది అందరికీ తెలిసే జరుగుతుంది. అంటే ప్రభుత్వం నిద్రపోతుందా అంతే.
అయితే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో ఎంక్వైరీ కూడా వైసీపీకి చెందిన కొందరు నేతలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అని సిబిఐ డైరెక్ట్గా ఎఫ్ఐఆర్లో నమోదు చేసింది. దట్టు ఈ సంస్థ ఏదైతే ఉందో దీనికి ఇప్పుడు బ్రెజిల్ నుంచి వచ్చింది అంటున్నారు కదా, ఈ బ్రెజిల్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి గతంలో సజ్జల, ఆయన అధ్యక్షుడైనప్పుడు సజ్జల ఒక ట్వీట్ చేసి ఆయనకి అభినందనలు తెలిపారు. సో అదొకటి అయితే క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. సో బ్రెజిల్తో మన ఏపీ నాయకులకి టచ్ ఉంది అని చెప్పి. ఇంకో విషయం వచ్చేసి ఈ ఆక్వా సంస్థ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా గతంలో కోవిడ్ టైంలో కూడా సీఎం సహాయ నిధికి 50 లక్షలు ఇచ్చారంట. సో ఇవన్నీ కూడా క్లియర్గా మనకు అర్థమవుతున్నాయి, వీళ్ళతో టచ్ ఉంది. అయినా కూడా చేసింది తప్పని తెలిసి దీన్ని ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేయకుండా ఇప్పుడు కూడా ప్రతిపక్షాల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. సో దీన్ని ఎలా
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు విజయసాయిరెడ్డి ట్వీట్ చేశాడు. అప్పుడు ఆయన అధ్యక్ష పదవికి వెళ్ళగానే బ్రెజిల్ అధ్యక్షుడికి ఈయన కంగ్రాచులేషన్స్ చెప్పాడు. అప్పుడే మనకి నారా లోకేష్ గారు దీన్ని ప్రశ్నించారు. 2 ఏళ్ల క్రితమే జరిగింది ఇది. మరి నారా లోకేష్ చెప్పింది ఇప్పుడు నిజమైనట్టే కదా వారు చెప్పింది.
గతంలో మోంద్రా ఎయిర్పోర్ట్లో కూడా పట్టుబడ్డప్పుడు నారా లోకేష్ గారు అప్పుడు కూడా చెప్పారు.
అంటే మనకి తెలుస్తుంది, వాళ్ళ కంటికి తెలియట్లేదు. ఇప్పుడు సిబిఐని అడ్డుకున్నది కూడా వీళ్ళే. పోర్ట్లో దాన్ని ఆ డ్రగ్స్ని అది కంటైనర్ వస్తుందని తెలిసాక సిబిఐ అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ప్రతిపక్ష అధికార పక్షం ఎవరైతే ఉన్నారో మీరు చెప్పినట్టుగా పెద్ద తలకాయలు అడ్డుకున్నాయట. అయితే సిబిఐ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేశారు. దానికి ఆక్వా వాళ్ళు ఏమంటున్నారంటే అది మేము ఆక్వా ఫుడ్, అది చేపల కోసం ఫుడ్ తెప్పించాము, దాన్ని పరీక్షలకు పంపించారు, ఇంకా రిపోర్ట్స్ రావాలి అని వాళ్ళు చెప్తున్నారు. ఇది జరిగింది అక్కడ. కానీ మనందరికీ తేటతెల్లంగా అర్థమవుతుంది అదేంటి అని.
అంటే ఇప్పటికి కూడా ప్రజలందరికీ ఒక డౌట్ అనమాట. ఇది అయినా సరే గతంలో ఏవైతే ఇలా వార్తలు వచ్చినప్పుడు ఒక 2 రోజులు హడావిడి జరుగుతుంది, మూడో రోజు అందరు మర్చిపోతారు. ఈ దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా నమ్మకం కోల్పోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇప్పుడైతే మరి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. దట్టు ఇంత పెద్ద మొత్తంలో కూడా ఎప్పుడు పట్టుబడిన సందర్భాలు లేదు. ఇప్పుడైనా కూడా దర్యాప్తు సంస్థలు సిన్సియర్గా ఎంక్వైరీ చేసి దీని వెనక ఎవరెవరు అయితే ఉన్నారో వాళ్ళని పట్టుకునే ప్రయత్నం ఇప్పటికైనా చేస్తుందంటారా?
చెయ్యాలమ్మా, మరి ఇంత పెద్ద విషయం ఇది, ఇది చిన్న విషయం కాదు కదా. ఇది ఏదో రూపాయి 2 రూపాయలు కాదు, అంతకంటే ఇది యువత భవిష్యత్తుకు సంబంధించింది. ఇప్పుడు చిన్న పిల్లలకి మనం చాక్లెట్లు ఇచ్చారు అంటే ఆలోచించండి మీరు, అంటే మనుషులు ఏమైపోతున్నారు, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఈ డబ్బు ధనదాహం, కీర్తి దాహం, లేకపోతే రాజకీయ దాహం మన ఎక్కడికి తీసుకెళ్తుంది? అంటే మన పదవి నిలబెట్టుకోవడం కోసం వ్యక్తులు ఇంతగా దిగజారాలా, రాజకీయ నాయకులు ఇంతగా దిగజారాలా, అధికారం కోసం ఇంతగా దిగజారాలా? ఇది కదా మనం ఆలోచించాలి. దీనికోసం తప్పకుండా సిబిఐ కానీ ఎవరు కానీ దర్యాప్తు తప్పకుండా చేయాలమ్మా. ఇది ఇలా వదిలిపెట్టకూడదు.
అంటే గతంలో కూడా ఇలాగా చాలా సందర్భాల్లో మనం చూసాము. ఇలా ఏమైనా వార్తలు బయటకు వచ్చినప్పుడు ఏ లారీ డ్రైవర్లను ఎవరినో పట్టుకెళ్ళి ఆ కేసుని కవర్ చేసే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు కూడా అలాగే జరిగే ప్రయత్నం ఏమైనా ఉంటుందంటారా? ఎవరినైనా అమాయకులను బలి చేసే ప్రయత్నం ఏమైనా?
అంటే అంత మీరు చెప్పినట్టుగా పాపం ప్రతిసారి లారీ డ్రైవర్లే బలయ్యతూ వచ్చారు. మీరు చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే మనం ఎప్పుడు కింద వాళ్ళ మీద నెట్టేసే ప్రయత్నం చేస్తాం కదా, అది సాధారణంగా ఏ విషయంలోనైనా జరుగుతుంది అది. కానీ ఇప్పుడు ఏంటంటే దీన్ని కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. దీన్ని సీరియస్గా అంటే మనలాంటి వాళ్ళు ఎవరైనా కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టికి ఇంకా బాగా తీసుకెళ్ళి ఉత్తరాలు రాయడమో లేకపోతే మనం ట్వీట్లు చేయటమో ఏదో ఒకటి చేసి దీన్ని ఎస్పెషల్లీ ఇట్లా యువతకి సంబంధించింది కాబట్టి, పిల్లలకి సంబంధించింది కాబట్టి ఇలా రాజకీయాలు ఎన్నికల ముందు ఈ రకంగా చేయటం అనేది చాలా దురదృష్టం. ఇది దీని మీద మీరు తగిన చర్యలు తీసుకోండి అని మనం ప్రజలుగా మనం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
రైట్. ఇప్పుడు ఏపీలో మనం అంటే ఎప్పుడు చూడని విధంగా సినిమాల్లో చూసినట్టు కొన్ని ఇలాంటివి సినిమాల్లోనే చూస్తుంటాం మనం. సచివాలయాన్ని తాకట్టు పెట్టడం కావచ్చు, ఇప్పుడు ఇంత భారీ మొత్తంలో డ్రగ్స్ సీపోర్టుకు రావడం సినిమాల్లోనే కదా మనం చూస్తుంటాం. కానీ అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఏపీలో జరుగుతున్నాయి. సో మరి ఇది రేపు ఆయన బస్సు యాత్ర చేపట్టబోతున్నారు. ఒకప్పుడు ఎలక్షన్లో గతంలో ఆయన అధికారంలోకి వచ్చే ముందు మద్యపాన నిషేధం అని చెప్పారు. ఇప్పుడు మద్యపాన నిషేధం పోగా మళ్ళీ డ్రగ్స్ కూడా తీసుకొచ్చారు. సో ఆయన రేపు బస్సు యాత్రలో వాళ్ళకి ఏం సమాధానం చెప్పి ఓట్లు అడిగే పరిస్థితి ఉంది?
మీరు చెప్పిన విశాఖపట్నం అన్నారు కదా, ఆయన విశాఖపట్నం రాజధాని రాజధాని అంటున్నాడు. దేనికి రాజధాని చేద్దాం అనుకున్నాడండి? డ్రగ్స్ అక్కడ పంపకం చేయటం కోసమా, లేకపోతే డ్రగ్స్ని తెప్పించడం కోసమా, లేకపోతే ఈయన డబ్బులు సంపాదించుకోవటం కోసమా కదా? ఇప్పుడు బస్సు యాత్రకి ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు ఆయన? ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు ఆయన? ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి ఆయన ఏం చెప్తాడు ప్రజలకి సమాధానం? నిజంగా ప్రజలు ఎదురు తిరగాలండి. ఇప్పుడు ప్రశ్నించాలి. ఒక సీఎం వస్తే సీఎం అయినా మనలాంటి మనిషే కదా, మనం ఎన్నుకున్నాం అతన్ని. సో ఇప్పుడు ప్రజల బాధ్యత ఇది. సీఎంని ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడి మీద ఉంది నా ఉద్దేశంలో. వాళ్ళు ప్రశ్నించాలి, ఏంటిది మీరు మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, నిషేధించలేదు, ఇలా డ్రగ్స్కి మా పిల్లల్ని బలి చేస్తున్నారు అని యువత, పిల్లలు, ఎస్పెషల్లీ మహిళలు తిరగబడాలండి. ఏదైనా మహిళలు సాధించగలరు.
అవును. అయితే గతంలో మనం చూసాం, ఈ గంజాయికి అలవాటు పడి ఈ కోరల్లో చిక్కుకొని యువత ఎంత అరాచకాలు చేసిందో. ఈవెన్ సీఎం ఇంటికి కూతవేటు దూరంలోనే ఒక దళిత మహిళను బలి తీసుకున్న సందర్భం మనం చూసాం.
అంధ యువత అండి, పాపం చిన్నపిల్ల అమ్మాయి, ఆ అమ్మాయిని బలి తీసుకున్నారు. తర్వాత ఒక ఇద్దరు అమ్మాయిల మీద ఒకడు గంజాయి తీసుకుని వాళ్ళని నరికేశాడు కదా, వాళ్ళ మెడ కోసాడు. ఇట్లా చాలా జరిగాయి. మరి సీఎం నిద్రపోతున్నారండి? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా నీకు బాధ్యత లేదా? ఏమన్నా అంటే ఎల్లో మీడియా లేకపోతే మరొక ఛానలు మరొక ఛానలు వీళ్ళు నిందలేస్తున్నారు అని ఇదే మాట మాట్లాడుతున్నాడు ఆయన. ఎంత చిత్రంగా ఉంది కదా, ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి నువ్వు బాధ్యత గల ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు అలా చేయటం తప్పు కదా.
Thank you so much అండి.